వస్తుందా? ఈరోజు లాభాల వాటా మీద డబ్బులు వేయడానికి సింగరేణి యాజమాన్యం సంసిద్ధమవుతుంది. దీనిలో ప్రధానంగా లాభాల వాటాలో అన్యాయం జరిగిన విషయం అందరికి, కార్మికులందరికీ తెలుసు. కానీ ప్రతిసారి కూడా లాభాల వాటా స్లిప్లు ఇచ్చేది, ఈసారి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. అవి వెంటనే సాయంత్రం వరకు పర్ఫార్మెన్స్ మీద కానీ, ఇన్సెంటివ్ మీద కానీ, ప్రతి ఒక్కరికి మాస్టర్ మీద ఎంత, డిపార్ట్మెంటల్ ఎంత, దాని మీద క్లియర్గా ప్రతి ఒక్క కార్మికుడి చిట్టీలు ఇవ్వాలనేది సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ CITUగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇవాళ ప్రతి ఒక్క కార్మికుడికి ఎంత వస్తుంది అనే క్లారిటీ లేకుండా ఇవాళ వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయడానికి సింగరేణి యాజమాన్యం ప్రయత్నాలు జరుగుతుంది. కానీ దీనివల్ల ప్రతి ఒక్క కార్మికునికి అనుమానాలు వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఈ అనుమానాలు నిరుద్ధం చేయాలంటే వెంటనే వారికి వచ్చేటువంటి డబ్బుల్ని లెక్కలతో సహా క్లుప్తంగా తెలియపరచవలసిన బాధ్యత సింగరేణి యాజమాన్యానికి ఉందని తెలియపరుస్తున్నాం. అదే కాదు, ఇవాళ కార్మిక అయోమయంలో ఉన్నారు. కొన్ని సంఘాలు మాస్టర్ కింద అని చెప్తున్నాయి. దాన్ని మేము క్లారిటీగా చెప్పలేని పరిస్థితిలో CITUగా మేము ఇప్పటివరకు లెక్కలు చెప్పలేదు. కంపెనీ ద్వారా క్లారిటీగా లెక్కలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎన్ని మాస్టర్ మీద ఎంత, డిపార్ట్మెంటల్ ఎంత, పర్ఫార్మెన్స్ ఎంత, ఇన్సెంటివ్ మీద ఎంత క్లుప్తంగా మేము లెక్కలు పరిచి తెలియపరుస్తామని సింగరేణి కార్మికులందరికీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా తెలియపరుస్తున్నాం. Thank you.